Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508. So ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే న్యూక్లియర్ పవర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో అయితే మనకు ఉద్యోగాలు అయితే పడడం జరిగింది. సో క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు ఇంటర్, డిగ్రీ, డిప్లొమా అనమాట. సో బీటెక్ దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ తోటి ఉద్యోగాలు పడినాయి. సో ఇక్కడ నేను ఫుల్ డీటెయిల్స్ అయితే స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మంచి ఆపర్చునిటీ, ఎవరికైతే ఈ యొక్క పవర్ కార్పొరేషన్లో ఉద్యోగాలు చేయాలనుకున్న వారికి, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి అయితే గొప్ప అవకాశం. సో తప్పకుండా మిస్ కాకుండా చూడండి. మంచి మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి డిప్లొమా వాళ్ళకి, డిగ్రీ వాళ్ళకి అండ్ బీటెక్ చేసిన వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి కూడా. So step by step explain చేస్తా. క్వాలిఫికేషన్ అంటే, ఏజ్ అంటే, application starting date, last date, ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, డీటెయిల్స్ అన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చివరి వరకు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో డైరెక్ట్ అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. సో చూసుకుంటే మీకు తెలుసు కదా, NPCIL nuclear power corporation of India limited మనకైతే ఉద్యోగాలు అయితే పడడం జరిగింది, మీకు తెలుసు ఆల్రెడీ. సో ఇందులో ప్రజెంట్ అయితే ఖాళీగా ఉన్నటువంటి పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్, క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉంటే తప్పకుండా అప్లికేషన్ ఇన్వైట్ చేస్తున్నారు, చేసుకోండి. సో వీళ్ళు మనకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఉద్యోగాలకు కొన్ని విభాగాలు అయితే ఖాళీగా ఉన్నాయి. సో ఆ విభాగాలు అయితే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొన్ని విభాగాల్లో మనకైతే ఖాళీగా అయితే ఉండడం జరిగింది. అది చూసుకుంటే మనకు సివిల్లో ఉన్నాయి కొన్ని, mechanical, instrumentation, electrical, health physics, electronics, plant operator, machinist, fitter, turner, instrument mechanic. So ఈ సంబంధించినటువంటి విభాగాలలో మాత్రమే మనకు యొక్క వేకెన్సీస్ని అయితే వీళ్ళు ఫిల్ చేస్తున్నారు. వాటికే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించినటువంటి విభాగాల్లో క్వాలిఫికేషన్ వాళ్ళు మాత్రం అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. సో చూద్దాం మరి ఆ పోస్ట్ ఏంటి, ఖాళీలు ఏంటి, ఇప్పుడు క్లియర్గా చూద్దాం. పోస్టులు చూసుకుంటే మనకు ఫస్ట్ వచ్చేసి ఒకటి సైంటిఫిక్ అసిస్టెంట్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇది మనకు బిఎక్స్ సివిల్లో వచ్చేసి మనకు రెండు ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. సైంటిఫిక్ అసిస్టెంట్ బిఎక్స్ లెవెల్లో వచ్చేసి మనకు రెండు ఉద్యోగాలు ఉన్నాయి సివిల్లో. అదేవిధంగా స్టైఫండరీ ట్రైనీ అనమాట. సో టెక్నీషియన్ విభాగంలో మనకు స్టైఫండరీ ట్రైనీ టెక్నీషియన్ విభాగంలో దాదాపు మనకు 95 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. స్టైఫండరీ ట్రైనీ టెక్నీషియన్లో మనకైతే 95 ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే ఎక్స్రే టెక్నీషియన్ అనమాట. సో ఎక్స్రే టెక్నీషియన్లో వచ్చేసి మనకు దాదాపు రెండు ఖాళీలు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూసుకుంటే అసిస్టెంట్ గ్రేడ్ 1లో వచ్చేసి మనకు దాదాపు 15 ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా మనకు నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. సో కొన్ని విభాగాల్లో ఖాళీగా అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. హైయెస్ట్గా మనకు స్టైఫండరీ ట్రైనీ టెక్నీషియన్ విభాగాల్లో అయితే చాలా వరకు అయితే 95 ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉన్నాయి. సో తప్పకుండా క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దు. సో చూద్దాం మరి మొత్తం ఖాళీలేని మనకు ఈ ఇచ్చినటువంటి విభాగాల్లో ఖాళీలు అవి మొత్తం ఖాళీలు చూసుకుంటే మనకు దాదాపు మనకు 114 ఖాళీలకైతే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. సో మంచి ఆపర్చునిటీ, 114 ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేయండి. సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి? సో వివిధ విభాగాల్లో ఖాళీలు ఉన్నాయి. సో మరి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలని చూసుకుంటే పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో ఇంటర్ ఉండొచ్చు, ఐటీఐ ఉండొచ్చు, డిప్లొమా ఉండొచ్చు, అదేవిధంగా డిగ్రీలో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం కూడా ఉండాలి. సో గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నేను చెప్పినటువంటి విభాగాల ఖాళీలు ఏమేమి పోస్టులు చెప్పాను కదా, దాన్ని బట్టి మనకు మీకు ఇంటర్మీడియట్ ఉండొచ్చు, ఐటీఐ ఉండొచ్చు, డిప్లొమా ఉండొచ్చు, డిగ్రీ చూసుకుంటే బీటెక్ అనమాట. సో బీటెక్ సంబంధించినటువంటి బ్రాంచెస్ ఉన్నాయి కదా, సో అందులో పాస్ అయ్యి ఉండి కంపల్సరిగా మీరు ఇచ్చినటువంటి అవి ట్రేడ్స్ ఉన్నాయి కదా, అంటే విభాగాల్లో ఖాళీల్లో మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే తప్పనిసరిగా ఉండాలి. అప్లై మీరు ఎలిజిబుల్. సో మీకు కూడా ప్రాధాన్యత ఉంటుంది అనమాట, ఎందుకంటే వర్క్ వచ్చిన వాళ్ళకి తొందరగా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇది మనకు ఎలిజిబిలిటీ అనమాట మనం అప్లికేషన్ చేయడానికి. సో వయో పరిమితి చూసుకుంటే, అంటే ఏజ్ విషయానికి వస్తే మనం ఈ యొక్క ఉద్యోగాలకు అప్లికేషన్ చేయాలంటే ఏజ్ ఎంత ఉండాలంటే మనకు 4/2/2026 నాటికి 18 నుంచి 30 ఏళ్ళ మధ్యలో అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. సో మనకైతే ఫిబ్రవరి 4వ తారీఖు 2026 నాటికి 18 సంవత్సరాల నుంచి 30 ఏళ్ళ మధ్యలో అయితే మీరు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. 30 ఇయర్స్, ఓకేనా? 18 to 30 years మధ్యలో ఉండాలి. ఇంకేమన్నా గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీకు సడలింపు ఉంటే ఇస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నోటిఫికేషన్ ప్రకారం 18 నుంచి 30 ఏళ్ళ మధ్యలో అయితే మీ ఏజ్ అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అది ఎప్పుడు ఫిబ్రవరి 4వ తారీఖు 2026 నాటికి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో మనకు జీతం విషయానికి వస్తే మరి ఎంత ఇస్తారు ఇక్కడ మనం ఇన్ కేసు కనుక ఈ యొక్క ఉద్యోగాలకు మనం సెలెక్ట్ అయితే మనకు వచ్చేటువంటి జీతం ఏంటి ఉంటుందని చూసుకుంటే మనకు సైంటిఫిక్ అసిస్టెంట్ ఉంది కదా బిఎక్స్ లెవెల్లో, మనకు దీనికి వచ్చేసి దాదాపు మంత్లీ సాలరీ 55,932 రూపాయలు అయితే మనకు శాలరీ అయితే రావడం జరిగింది. సో మంచి చాలా హైయెస్ట్ శాలరీస్ గుర్తుపెట్టుకోండి. సైంటిఫిక్ అసిస్టెంట్ దానికైతే మనకు 55,932 అయితే మనకు మంత్లీ శాలరీ రావడం జరిగింది. సో టెక్నీషియన్ బీకి వచ్చేసి మనకు మంత్లీ శాలరీ చూసుకుంటే 34,280 రూపాయలు అయితే మనకు 86 రూపాయలు అయితే మంత్లీ శాలరీ అయితే రావడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే మనకు ఎక్స్రే టెక్నీషియన్ ఉంది కదా, సో దానికి వచ్చేసి మనకు దాదాపు మనకు 40,290 రూపాయలు అయితే మీకు మంత్లీ శాలరీ రావడం జరుగుతుంది. సో లాస్ట్ వన్ చూసుకుంటే అసిస్టెంట్ గ్రేడ్ అన్న పోస్ట్ ఉంది కదా, అసిస్టెంట్ గ్రేడ్ 1 పోస్ట్కి వచ్చేసి మనకు దాదాపు 40,290 రూపాయలు అయితే మనకు మంత్లీ సాలరీ రావడం జరుగుతుంది. సో నాలుగు విభాగాల్లో ప్రతి ఒక్క పోస్ట్ కూడా మనకు హైయెస్ట్ మంచి సాలరీస్ అవుతున్నాయి, ఎబోవ్ 30,000 పైన ఉన్నాయి, తక్కువ అయితే లేవు, గుర్తుపెట్టుకోండి. సో బెస్ట్ ఆపర్చునిటీ, ఈ ఆపర్చునిటీ అయితే అస్సలు వదులుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పినటువంటి పైన క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయో అవి ఉండి మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే తప్పకుండా అప్లికేషన్ చేయండి, మిస్ అయితే అవ్వద్దు, ఓకేనా? సో మరొక మంచి ఇంపార్టెంట్ ఏంటంటే దరఖాస్తు ప్రక్రియ. మనకు దరఖాస్తు ఏ విధంగా చేయాలంటే మనం ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆఫ్లైన్ మోడ్ కాదు, ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేయాలి, గుర్తుపెట్టుకోండి. సో ఆన్లైన్ మనకు ప్రారంభ ఆల్రెడీ మనకు చివరి తేదీ చూసుకుంటే మనకు ఫిబ్రవరి 4 అనమాట, గుర్తుపెట్టుకోండి. సో ఫిబ్రవరి 4, 2026 నాటికి మీరు అయితే అప్లికేషన్ అయితే వేసుకోవాలి. అదే చివరి తేదీ గుర్తుపెట్టుకోండి. సో అప్లికేషన్ అయితే ఆల్రెడీ మనకు స్టార్ట్ అయిపోయింది, గుర్తుపెట్టుకోండి. సో మరి మనం అప్లికేషన్ చేసిన తర్వాత మనల్ని వీళ్ళు ఏ విధంగా ఆన్బోర్డ్ చేసుకుంటారు, మరి దాని ప్రాసెస్ కూడా మనం చూస్తే ఎంపిక విధానం ఏ విధంగా ఉందంటే, ఇలా సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మీరు అప్లికేషన్ చేసిన తర్వాత మీ అన్న అప్లికేషన్ అని స్క్రూటినీ తీస్తారు. సో కరెక్ట్గా ఉన్నాయి తీసుకున్న తర్వాత తప్పుగానే రిజెక్ట్ చేస్తారు. సో మీకైతే ఒక ఎగ్జామ్ పెడతారు, రాత పరీక్ష ఉంటుంది. రాత పరీక్ష ద్వారా మిమ్మల్ని అయితే మెరిట్ తీస్తారు. మెరిట్లో వచ్చిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇంటర్వ్యూ ద్వారా ఫైనల్గా మిమ్మల్ని అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. సో సింపుల్ ప్రాసెస్, మీరు అప్లికేషన్ చేస్తారు, ఎగ్జామ్ పెడతారు, మెరిట్ వచ్చిన వాళ్ళకి ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన వాళ్ళకు డైరెక్ట్ జాబ్ అనమాట. సో గుడ్ ఆపర్చునిటీ, మంచి ఛాన్స్, అస్సలు మిస్ అవ్వద్దు. నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఇంటర్, డిగ్రీ, డిప్లొమా, బీటెక్ వీళ్ళు ప్రతి ఒక్కరు కూడా చూసుకోండి. ఒక అఫీషియల్ వెబ్సైట్ లింక్ కూడా నేను ఇస్తాను. నోటిఫికేషన్ ఫుల్గా చదవండి. మీకు క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ప్రతి ఒక్క పోస్ట్ కూడా అప్లికేషన్ చేయడానికి ట్రై చేయండి. మనకు మంచి సెంట్రల్ గవర్నమెంట్ సంస్థలు అనేటువంటి NPCIL అనమాట, నేషనల్ పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ అనమాట. సో అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి. సో మీకు అప్లికేషన్ చేసే విధానం తెలియకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి, కామెంట్ చేయండి. అట్లీస్ట్ ఒక 1000 కామెంట్స్, ఒక 1000 లైక్స్ మీరు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇవ్వండి. ఇస్తే నేను అప్లికేషన్ చేసే విధానం కూడా ఒక వీడియో చేసి అయితే మీకోసం పెడతాను. మరి ఏ విధంగా అప్లికేషన్ చేయాలి అనేది కూడా తెలుగులో ఒక వీడియో చేసి మీకు పెడతాను అనమాట. సో ఇది ఈరోజు మంచి ఆపర్చునిటీ. మనకు 4 రకాల ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ తోటి అయితే మనకు దాదాపు 114 వేకెన్సీస్కి అయితే NPCIL నుంచి మనకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో అస్సలు మిస్ అవ్వద్దు, ప్రతి ఒక్కరైతే అప్లికేషన్ చేసుకోండి. సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. మరొక మంచి విద్యా ఉద్యోగ సమాచారంతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. This is Chandu, cryantech 0508.